ఏంటి ఈరోజు చాలా ఫ్రెష్గా ఉన్నావు?
ఇప్పుడే టెంపుల్కి వెళ్ళొస్తా.
దేనికో?
నువ్వు బాగుండాలని దేవుని మొక్కుకొని వచ్చాను.
ఏదో ఏదో మాయా అనుకుంటూనే పడిపోయా.
నేను బాగుండాలనే? నేనంటే అంత ఇష్టమా?
ఇష్టం కాబట్టే కదా గుడికి వెళ్ళి మొక్కుకొని వచ్చాను.
అరిగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినదే.
పన్ను మీద పన్ను ఉంది.
అవును ఉంది.
పన్ను మీద పన్ను ఉంటే అదృష్టం అంటారు.
అవును అదృష్టమే.
అంటే నేను దొరకడం అదృష్టమా, పన్ను మీద పన్ను ఉండడం అదృష్టమా?
నువ్వు జరగడం నా అదృష్టం.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
ఎక్కడికి వెళ్ళావు? సరిగ్గా ఫోన్ చేయట్లేదు.
ఏం లేదు, చిన్న పనిలో ఉన్నాను అంతే.
అంత ఎంత పనిలో నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, వెయిట్ చేస్తూ ఉంటాను కదా.
ఇంతేనా ఇంతేనా ప్రేమంటే ఇంతేనా, పడిన దాకా తెలియదే.
వెయిట్ చేస్తావా?
ఓ మరి నీకోసం వెయిట్ చేయను నేను, మరి ఎందుకు అలా ఉంటావు?
ప్రాణం అల్లాడిపోదా అమ్మాడి.
రా దగ్గర రా కొంచెం.
చెప్పు చెప్పు.
ఇలా మంచి డ్రెస్ వేసావు, మరి ఏమైనా స్పెషల్ ఉందా నాకు?
ఉంది.
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ.
ఏంటి
ఏం కావాలి? నేనే నీకు పెద్ద స్పెషల్, ఇంకేం స్పెషల్ కావాలి నన్ను నీకు?
మాకు ఈరోజు స్పెషల్ కావాలి. ఇవాళ టెంపుల్కి వెళ్ళావు కదా, ఏదైనా స్పెషల్ ఉండాలిగా.
టెంపుల్కి వెళ్తే స్పెషలా? అదే ఏం కావాలి నీకు స్పెషల్ అంటే?
నేను నేను అడిగినవి తీర్చలేవు కానీ ఇంకో ఇంకా ఏదైనా వేరే,
అలా బయటకు వెళ్దామా రెస్టారెంట్కి కానీ?
ఇంకా వేరే లేవా? రెస్టారెంటేనా? ఇంకా వేరే మన తిరిగిన చోటు కాకుండా ఇంకేదైనా,
పార్క్కి వెళ్దామా? ఇంకేంటి మాట్లాడు.
ఇంకేదైనా మంచిది ఏదైనా.
ఇంకేమన్నంటే పోయేనా? ఇంకేమన్నంటే పోయేనా?
ఏ
మరి ఇంకేమంటావు నువ్వు?
ఏ ఏం మాట
మరి నువ్వు ఇంకేమంటావు నువ్వు? ఇంకా నువ్వు అలాగే మరి రెస్టారెంట్ అంటే ఏదో అంటావు, పార్క్ అంటే మరి ఎలా అంటాడు నువ్వు మరి?
నేను అలాంటి కాదు, ఫస్ట్ చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నాను?
మరి నువ్వు అవి అంటే మాట్లాడాల, ఇదంటే టక్కన నోరు వచ్చిందంటే నీకు ఉంది కాబట్టేగా, నీకు ఉంది కాబట్టేగా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకు
ఉద్దేశం. ఆ ఉద్దేశం ఉంది.
ఏ ఉద్దేశము? నాకు అలాంటి ఏం లేవు అబ్బా.
లేనిదే మస్తు రెస్టారెంట్ అని
నీకు నీకుంటేనే కదా నువ్వు అన్నావు.
నాకు లేదు, నీకుందా లేదని అడిగాను. నాకు లేదు, నీకుందా లేదని అడిగాను.
ఏ ఏం మాట్లాడు, ఏంది ఉందో లేదో క్లారిటీ చెప్పు అంటే బాగోదు. తప్పులు మాటలు మాట్లాడదు తెలుసా, రోడ్డు మీద తప్పులు మాటలు మాట్లాడద్దు నువ్వు.
తెలుస్తుంది ఎవరు మాట్లాడు. నువ్వా నేనా మాట్లాడేది? నువ్వు బాగుండాలని గుడికి వెళ్తే రెస్టారెంట్కి వెళ్దామంటే మాట్లాడట్లా, పార్క్ వెళ్దామంటే మాట్లాడ, ఓయానంగానే మాటలు నీ నోట్లో నుండి. మరి దీన్ని ఏమంటారు చెప్పు?
నీ ఫ్రెండ్ రమ్య ఉంది కదా, ఏం చేస్తుంటుంది?
ఏ నీకెందుకు దాంతో ఏమన్నా?
ఏ ఏం లేదు, మామూలే, జస్ట్ ఫ్రెండ్ అన్న చూ. మరి బాగుండదా?
నేను నేను బాగోనా బాగోనా?
నువ్వు బా నువ్వు బాగుంటావు. నువ్వు నా నువ్వు నా బంగారం అయితే ఆమె వెండి.
ఛీ.
ఇష్టం లేదా? నా మీద మోసపోయిందా?
పోయింది.
అంటే నువ్వు రమ్య కన్నా అందంగా ఉంటా అని చెప్పే లోపే నువ్వు.